సత్యసాయి సేవా కార్యక్రమాలు దేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా 185 దేశాల్లో నడుస్తున్నాయి. అందులో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం చెన్నారం గ్రామ సమీపంలో శ్రీ సత్యసాయి బాబా సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి రత్నాకర్ 32 ఎకరాల భూమిని విరాళంగా శ్రీ సత్యసాయి సెంట్రల్ సేవా సమితికి అప్పజెప్పారు. అనంతరం రత్నాకర్ మాట్లాడుతూ నెలలో మొదటి ఆదివారం బీదవారికి అన్ని రకాల ఉచిత వైద్య సేవ కార్యక్రమాలు చేస్తున్నాం. గత 9 సంవత్సరాల నుండి వైద్య సేవలు అందిస్తున్నాం. ఇక్కడ అందరికీ అన్ని రకాల వసతుల కోసం ప్రశాంత నిలయం ఏర్పాటు చేశాము. శ్రీ సాయిబాబా బ్రతికి ఉన్నప్పుడే వైద్యం, విద్య కోసం సరిపడే బడ్జెట్ కేటాయించారు. అందుకే శ్రీ సత్యసాయిబాబా అందరివాడు. అందుకే బాబా ఈ కార్యక్రమాలు అందరికీ అందే విధంగా చూడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
సేవలు సలుపుతూ అందరి మన్ననలు అందుకుంటున్నాయి. పుట్టపర్తి ప్రశాంతి నిలయం హెడ్ క్వార్టర్గా ఈరోజు శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ద్వారా కూడా అనేక బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు, అనేక బెనిఫిషియల్ కార్యక్రమాలని జరుపుతూ వస్తున్నాం. భగవాన్ బాబా వారు ఏ మార్గదర్శనం అయితే సూచించారో ఆ మార్గంలోనే పయనిస్తూ లక్షలాది మంది సాయి భక్తులు ఈరోజు సేవలో తరిస్తున్నారు. బాబా ఉన్నప్పుడే వైద్యానికి, విద్యకు, సోషల్ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ అన్నిటికీ కూడా ఎక్కువగా దాని పట్ల శ్రద్ధ వహిస్తూ ఎంతోమందిని ఉత్తేజం చేసి వారిని ఈ సేవలో పాల్గొనేటట్లు చేశారు. దాదాపు 27 రాష్ట్రాల్లో సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు వేరియస్ ట్రస్ట్ ద్వారా సత్యసాయి సేవా సంస్థలను నెలకొల్పి ఈరోజు సేవలు సలుపుతున్నారు. ఈ సత్యసాయి సేవా సంస్థలు దాదాపు 500 జిల్లాల్లో, భారతదేశంలో 500 జిల్లాల్లో ఈరోజు చాలా యాక్టివ్గా పనిచేస్తూ సేవలను కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ప్రపంచంలో దాదాపు 140 దేశాల్లో సత్యసాయి సేవా సంస్థల ద్వారా కానీ, శ్రీ సత్యసాయి గ్లోబల్ కౌన్సిల్ ద్వారా కానీ సేవలు సలుపుతూ ఉన్నారు. వీటికన్నిటికీ ఒక హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి ప్రశాంతి నిలయం పుట్టపర్తి ఏదైతే ఉందో దాని ద్వారా శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ అనే ఒక వ్యవస్థీకృతమైనటువంటి ఒక ఆర్గనైజేషన్ ద్వారా, ఒక ఇన్స్టిట్యూట్ ద్వారా, ఒక ట్రస్ట్ ద్వారా ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు కూడా సలుపుతూ వస్తున్నాం. కోవిడ్ టైంలో అయితే అనేక కార్యక్రమాలని మనం సత్యసాయి ట్రస్ట్ ద్వారా చేయడం జరిగింది.
మొత్తం జిల్లాకు కావాల్సినటువంటి మెడికల్ ఎక్విప్మెంట్స్ అయితేమి, మెడికల్ కన్జ్యూమబుల్స్ అయితేమి కానీ అన్నింటినీ కూడా జిల్లాకి ఆద్యంతము ప్రొవైడ్ చేశాము. ఆ టైంలో అందరూ కూడా ప్రాణాంతకంగా ఏదైతే పరిగణించారో ఆ టైంలో కూడా సత్యసాయి హాస్పిటల్ ద్వారా అనేక సేవలు సలిపాము. ఆ తర్వాత కూడా మనం ఈరోజు విద్యాలయాలు అయితేమి, వైద్యాలయాలు అయితేమి, విద్యను కూడా యూనివర్సిటీ ఎల్కేజీ నుంచి పీజీ వరకు, అంటే కేజీ టు యూజీ అని చెప్పి ఈరోజు అన్నీ కూడా ఉచితంగా విద్యను మనం అందిస్తూ.